హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను మీకు ఫిష్ ఫ్రై చూపిస్తున్నానండి. tawa fish fry అనమాట. చాలా సింపుల్గా, ఈజీగా, ముఖ్యంగా బ్యాచిలర్స్ కూడా వండుకునే రెసిపీ అండి. చాలా సింపుల్గా. ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా మనం చేప ముక్కలు కరెక్ట్గా 1.5 ఇంచ్, కరెక్ట్గా 1.5 ఇంచ్ వరకే కట్ చేయించుకోవాలండి ముక్కలు. మనకి అప్పుడే బాగా కుక్ అవుతాయి అన్నమాట. ఫ్రై కదా, ఫ్రైకి ఆ క్వాంటిటీ ఆ లెక్క ప్రకారమే కట్ చేయించుకోవాలి. సాల్ట్, కారం అండ్ లెమన్, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ధనియాల పౌడర్, గరం మసాలా, ఇవన్నీ మనకి ప్యాకెట్స్లో రూపంలో బయట దొరికేస్తూ ఉంటాయి కాబట్టి బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. రూమ్లో ఒంటరిగా ఉండి వండుకు తింటారు కదా, వాళ్ళకి చాలా ఈజీ అనమాట. డీప్ ఫ్రై కాకుండా చాలా సింపుల్ tawa fish fry అండి. ముందుగా చేప ముక్కల్లో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడర్ అండ్ గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు ఇవన్నీ వేసాక ఒక హాఫ్ లెమన్ అండి, ఒక హాఫ్ లెమన్ వరకు రసం వేసుకోవాలి మనం. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ముందుగా ఎల్లుల్లిపాయ, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం బాగా మిక్స్ చేసుకున్నాక ఒకే ఒక్క స్పూన్ అండి, ఒక్క స్పూన్ కర్డ్ పెరుగు వేయటం వల్ల మనకి మంచి జ్యూసీనెస్ వస్తుంది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటుందన్నమాట. అప్పుడు మనం రైస్లో కూడా కలుపుకుని తినేయచ్చు. దీనికి ప్రత్యేకంగా కర్రీ కానీ రసం కానీ ఏం అవసరం లేదు. సాంబారు రైస్ సాంబార్లోకైనా రసంలోకైనా చాలా బాగుంటుంది ఫిష్ ఫ్రై. తర్వాత ఒక తవ్వ, అంటే మనం చపాతీ కానీ నాన్ స్టిక్కీ వద్దండి, ఓన్లీ ఐరన్ తవాస్ అనమాట. మనకి ఎలాగ చపాతీ కాల్చుకోవడానికి ఎలాగా ఉంటుంది కాబట్టి దాని మీద ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి చేప ముక్కలు మయంగా పెట్టి లో ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించుకోవడమే. మనకి టైం ఉంటే ఒక 2 అవర్స్ వరకు మ్యాగ్నేట్ చేసుకోవచ్చు. టైం లేదనుకుంటే ఒక 10 మినిట్స్ వరకు మ్యాగ్నేట్ చేసుకున్నా సరిపోతుంది. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. చాలా టేస్టీ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. చూసారు కదా ఎంత ఈజీగా ఫ్రై అయిపోయాయో. జస్ట్ ఒక 5 మినిట్స్లో ఫ్రై అయిపోతాయండి. అందుకే 1.5 ఇంచ్ వరకు అయితేనే మనకు సరిపోతుంది అనమాట. కొంచెం లావుగా కట్ చేయించుకుంటే ఏమవుతుందంటే బయట వేగిపోయినట్టు ఉంటుంది కానీ లోపల మనకి నీసు వాసన అనేది వస్తుంది అనమాట. అందుకే మనం ఈ టైప్లో మనం మంచిగా 1.5 ఇంచ్ కట్ చేయించుకుని ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే తక్కువ నూనెతో ఎక్కువ వంట అంటారు చూసారా, అలా అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. అయిపోయినాయండి. ఇప్పుడు మనం వీటి మీద కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వీటిని వారికి తెచ్చేసుకోవాలండి. వెంటనే మనం ప్యాన్లోంచి తీయద్దు, అప్పుడే మనకి లోపల వరకు బాగా కుక్ అవుతుంది అనమాట. ఈ సైడ్ అనేది మనకి మంట తగలదు కాబట్టి ప్యాన్ అనేది కొంచెం హీట్ తగులుతుంది కాబట్టి సరిపోతుంది అనమాట. చూసారా, మధ్యలో మనం వేసుకుంటూ ఇవి సైడ్కి పెట్టుకుంటూ ఇప్పుడు అవి వేగిపోయినాయి కాబట్టి మళ్ళీ ఈ ప్లేస్లోకి అవి తీసుకురావాలి కాబట్టి ఇవి తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత టేస్టీగా టెంప్టింగ్గా ఉన్నాయో. ఈ రెసిపీ కంపల్సరీ ట్రై చేయండి. మీకు ఏమేమి కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.